Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అపోస్తుల కార్యాలు ఒకటో అధ్యాయము ఎనిమిదవ వచనం. ప్రతిరోజు కూడా దేవుడు మనకి ఒక శ్రేష్టమైనటువంటి వాగ్దానం ఇచ్చి ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఒకటో అధ్యాయం ఎనిమిదవ వచనం, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందెదరు. చాలా సంఘాలలో పాటలు ఉంటున్నాయి, స్క్రిప్చర్ రీడింగ్ ఉంటుంది, దైవజనుడు నిలబడి ఏదో కొన్ని మాటలు చెప్తూ ఉన్నాడు, సాక్ష్యాలు ఉంటున్నాయి, ప్రకటనలు ఉంటున్నాయి, అనౌన్స్మెంట్స్ ఉంటున్నాయి. కానీ లేనిది ఏంటంటే దేవుని యొక్క ఆత్మ. దేవుని ఆత్మ ద్వారా ప్రియులారా దేవుని శక్తి మనం పొందుకుంటాం. ఏ ఆత్మ? పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుకుంటారు. ఎప్పుడైతే దేవుని ఆత్మతో ప్రభు సన్నిధిలో నువ్వు ఆరాధిస్తావో, దేవుని ఆత్మ కలిగి వాక్యం వింటావో, దేవుని ఆత్మతో నువ్వు నడిపించబడతావో, దేవుని ఆత్మకు ప్రాధాన్యత ఇస్తావో, అప్పుడు నీకు తెలియకుండానే you will receive something power. నీకు తెలియకుండానే ఒక శక్తి నువ్వు పొందుకుంటావు. నీకు తెలియకుండానే నీలో ఉన్నటువంటి రోగం బయటికి వెళ్ళిపోద్ది. నీకు తెలియకుండానే ప్రియులారా ఆ శక్తి నిన్ను ఆవరింపచేసి ఒక బలమైనటువంటి వ్యక్తిగా, బలమైన విశ్వాసగా ఉంటావు. ఈనాడు సంఘాలు ఇది లేదు. దేవుని ఆత్మతో ఆరాధించే ఆరాధనలు లేవు. దేవుని ఆత్మ ద్వారా ప్రసంగించే ప్రసంగికులు లేరు. దేవుని అభిషేకానికి చోటిచ్చే విశ్వాసులు లేరు. దేవుని యొక్క ఆత్మ నడిపింపుకు చోటిద్దాం అనే ఆలోచన ఎవరిలో కూడా కనిపించట్లేదు. ఈరోజు నువ్వు నమ్మినా నమ్మకపోయినా, అంగీకరించినా అంగీకరించకపోయినా, పరిశుద్ధాత్మకు నువ్వు స్థానం ఇవ్వగలిగితే డెఫినెట్గా నీవు శక్తిని పొందుతావు, శక్తి పొందుకుంటావు. ఆ శక్తి నీకు కావాలి అంటే, ఆ శక్తి నీ జీవితంలోనికి రావాలి అంటే అడగాలి, Fill me Lord the Holy Spirit. నీ ఆత్మతో నన్ను నింపు ప్రభు. పేతురు ఆత్మతో నింపబడ్డాడు, మూడు వేల ఆత్మలను ప్రభు దగ్గర నడిపించాడు. స్తెఫను ఆత్మతో నింపబడ్డాడు, చనిపోయే ముందు కూడా పరలోకము తెరవబడి ప్రభుని కన్నులారా చూడగలిగారు. బైబిల్ గ్రంథంలో అపోస్తుడైనటువంటి పౌలు పరిశుద్ధాత్మతో నడిపింపబడి పరిచర్య చేయగలిగాడు. ఈరోజు దేవుని ఆత్మతో నువ్వు నడిపిస్తే, నడిపించబడితే, దేవుని ఆత్మకు నువ్వు చోటిస్తే, అలనాడు అపోస్తులను వాడుకున్నట్టుగా దేవుడు నిన్ను వాడుకుంటాడు. కాబట్టి గమనించు, ఆలోచించు. ఈరోజు దేవునికి ఇచ్చిన వాగ్దానము, శక్తి పొందుకొని విశ్వాసగా ఉండు. భక్తి ఉంటుంది కానీ శక్తి లేదు. భక్తి ఉంటుంది, బాగానే భక్తి చేస్తున్నాం, మందిరానికి వస్తున్నాం, బాగా తయారై వస్తున్నాం, కానీ శక్తి లేని విశ్వాసగా ఉండొద్దు, శక్తి లేని సేవకునిగా ఉండవద్దు. దేవుడు తన శక్తితో నిన్ను నింపుతాడు. అనేకులు దీవెనకరంగా, మేలుకరంగా నువ్వు మారుతావు. ఈ వాగ్దానం ఈరోజు నీకు, నీ కుటుంబానికి నా దేవుడు నెరవేర్చి ముందుకు నడిపించును గాక. శక్తి పొందుకుందాం, దేవుని ఆత్మతో నడిపించబడదాం. God bless you. Amen.